ఏయ్ సైలెంట్.
మన ముందట వచ్చింది.
SR collection చూసారు. SR collection చూసాను వరకు మొత్తం అన్నీ వస్తుంది. సారీ కలెక్షన్స్ సారీ.
మన దైనందిన
మనమే ఒక లక్ష మనమే చూపిస్తాం.
Welcome to SRకలెక్షన్స్ అండి. సో మన ఛానల్లో ఇప్పటి నుండి అయితే మంచి మంచి సారీస్ అనేది చూపిస్తాను, చూడండి. ఇది ఒక ఫ్యాన్సీ ఐటమ్. ఈ సారీ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి, చాలా బాగుంది. సారీ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ పీస్ అయితే ఇదండి, చాలా బాగుంది. సో బ్లౌజ్ పైన చిన్న చిన్న బూటీస్ అనేవి వచ్చాయి, మధ్యలో చమ్కీ వర్క్ అనేది వచ్చింది, చాలా బాగుంది. సో సారీ నేను ఓపెన్ చేసి చూపిస్తాను, చూడండి, చాలా బాగుంది. సారీ వచ్చేసి ఈ విధంగా ఉందండి.
సో ఈ విధంగా బార్డర్ అయితే ఈ విధంగా ఉంది. చాలా బాగుందండి సారీ అయితే. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది. సో ఇదైతే మనకి బార్డర్ కిందికి వస్తుందండి. చాలా బాగుంది. బార్డర్ కూడా గోల్డ్ కలర్ బార్డర్ వచ్చింది. మధ్య మధ్యలో గోల్డ్ కలర్ లైన్స్ అనేవి వచ్చాయి. సో సారీ అంతా మంచి షైనింగ్ ఉందండి, చాలా బాగుంది. సో పళ్ళు పాటు చూపిస్తాను. సో ఇదైతే పళ్ళు పట్టు అండి. పళ్ళు చాలా బాగుంది. పళ్ళుకి ఈ విధంగా డిజైన్ అయితే వచ్చిందండి, చాలా బాగుంది. ఈ శారీకి ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది, షైనింగ్ ఉంది. మంచి ఫ్యాన్సీ ఐటమ్ అండి. కట్టుకుంటే చాలా బాగుంటుంది శారీ. చూడ్డానికి కూడా చాలా చాలా బాగుంది. మంచి లుకింగ్ అయితే ఉంటుంది మనం వేర్ చేస్తే. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1250 అండి. Free shipping all over India. మీలో ఎవరికైనా ఈ శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. కింద కనిపిస్తున్న డిస్క్రిప్షన్లో ఉన్న మా నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి 1250 ఫ్రీ షిప్పింగ్. లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి. కొత్తగా మన లైవ్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. సో ఇది వచ్చి బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ చాలా చాలా బాగుంది, స్మూత్గా ఉంది. సో బ్లౌజ్ పైన చిన్న చిన్న బూటీస్ అనేవి గోల్డ్ కలర్ బూటీస్ అనేవి వచ్చాయి. మధ్య మధ్యలో చిన్న చిన్న చమ్కీస్ అనేవి వచ్చాయి. చాలా బాగుంది, మంచిగా ఉంది. క్లాత్ అయితే స్మూత్గా ఉంది అండ్ షైనింగ్ ఉంది క్లాత్లో, చాలా బాగుంది. శారీ ప్రైస్ వచ్చేసి 1250 free shipping all over India. మంచి ఫ్యాన్సీ ఐటమ్ అండి, చాలా చాలా బాగుంది. 1250 free shipping all over India. So cash on delivery లేదండి. చాలా మంది కాల్ చేసి క్యాష్ ఆన్ డెలివరీ ఉందా మేడం అని అడుగుతున్నారు. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. సో మీకు కావాలనుకుంటే అమౌంట్ సెండ్ చేసి మీరు ఆర్డర్ చేసుకోవచ్చండి. చాలా బాగుంది. చాలా మంది అడుగుతున్నారు ఇంకా కావాలి ఇలాంటి శారీస్ అంటే, మళ్ళీ నేను తెప్పించాను. చాలా బాగున్నాయి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు మేడం. ఈరోజు మార్నింగ్ నుండి కాల్ చేస్తున్నారు మీరు. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. శారీ ప్రైస్ వచ్చేసి 1250 free shipping all over India. So దీంట్లో నేను ఇంకా మీకు కలర్స్ చూపిస్తాను.
హాయ్ మేడం, హాయ్ అండి. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. సో నెక్స్ట్ ఈ సారీ అండి. సారీ వచ్చేసి mehndi green peach colour blouse అండి. చాలా బాగుంది. బ్లౌజ్ పీస్ పైన చిన్న చిన్న స్మాల్ బూటీస్ అనేవి వచ్చాయి. మధ్య మధ్యలో చమ్కీ వర్క్ అనేది వచ్చింది. చాలా చాలా బాగుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి 1250 ఫ్రీ షిప్పింగ్ అండి, ఆల్ ఓవర్ ఇండియా. శారీ కనుక మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు మేడం. సో శారీ నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. సో శారీ అయితే ఈ విధంగా మంచి షైనింగ్ అనేది ఉందండి. చాలా చాలా బాగుంది. ఇది కిందికి వస్తుంది బార్డర్. బార్డర్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. మెహందీ గ్రీన్ అండి, చాలా బాగుంది. సో ఇది పళ్ళు పాట అండి. పళ్ళు చాలా బాగుంది, మంచి షైనింగ్ ఉందండి. క్లాత్ కూడా చాలా బాగుంది, స్మూత్గా ఉంది. సో శారీ ప్రైస్ వచ్చేసి 1250 free shipping all over India. So contrast blouse piece వచ్చింది, చాలా బాగుంది. బ్లౌజ్ పైన మంచి డిజైన్ అనేది ఉంది. ఫ్యాన్సీ ఐటమ్ అండి. మీలో ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. 1250 free shipping. లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి శారీస్ ఎలా ఉన్నాయి. సో ఇదైతే బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ కూడా చిన్న చిన్న బూటీ వర్క్ అనేది వచ్చింది. చాలా గ్రాండ్గా ఉందండి శారీ అయితే. మధ్యలో లైన్స్లో చిన్న చిన్న చెమ్కీ వర్క్ అనేది మంచి లుక్ ఉందండి శారీ. మంచి ఫ్యాన్సీ ఐటమ్ అండి. ఈ విధంగా ఉందండి.
పెట్టుకోవాలి.
లైక్ చేయండి, లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. సో శారీ ప్రైస్ వచ్చేసి 1250 free shipping all over India. Screen shot తీసి మా వాట్సాప్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి 1250 free shipping all over India. Sari price వచ్చేసి 1250 free shipping all over India. So మంచి షైనింగ్ ఉంది, ఫ్యాన్సీ ఐటమ్ అండి, చాలా బాగుంది. సో దీంట్లోనే మీకు ఇంకొక కలర్ అనేది నేను చూపిస్తాను. సో దీంట్లో సేమ్ డిజైన్లో ఇదొక కలర్ అండి, మంచి షైనింగ్ ఉంది cloth. 1250 free shipping all over India. Sari నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. సో బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉందండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ చాలా బాగుంది. స్మాల్ ఫ్లవర్స్, చిన్న చిన్న బూటీస్తో బ్లౌజ్ అయితే చాలా బాగుంది. శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ అంతా ఈ విధంగా ఉంటుందండి, చాలా బాగుంది, స్మూత్గా ఉంది క్లాత్ కూడా, మంచి షైనింగ్ ఉంది. శారీ ప్రైస్ వచ్చేసి 1250 free shipping all over India. So మీకు ఈ శారీ కనుక నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. శారీ అంతా ఈ విధంగా ఉంటుందండి. సో కింది వైపు అయితే ఇంత కొంచెం బార్డర్ అనేది హెవీగా ఉంది. సో మధ్య మధ్యలో లైన్స్ అనేది ఉంది శారీకి, చాలా బాగుంది.
సో పళ్ళు పార్ట్, ఇది పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి చాలా బాగుంది, చాలా రిచ్ లుక్ అనేది ఉంది. ఫ్యాన్సీ ఐటమ్ అండి. మనం వేర్ చేసినా కూడా చాలా బాగుంటుంది. మంచి గ్రాండ్ లుక్ అయితే ఇస్తుంది సారీ, చాలా చాలా బాగుంది. సో ఇది బ్లౌజ్ పీస్ అండి. శారీ కనుక మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. సో శారీ ప్రైస్ వచ్చేసి 1250 madam, free shipping all over India. So ఈ శారీ వచ్చేసి బనారసి శారీ అండి, చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది, మంచి షైనింగ్ అనేది ఉంది శారీలో. సో ఫ్లవర్ డిజైన్ అనేది హైలైట్ ఉందండి, చాలా బాగుంది. సో శారీ అనేది నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. సో బార్డర్ కూడా ఈ విధంగా ఉంది, చాలా చాలా బాగుంది శారీ.
లైక్ చేయండి, లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి, కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోండి చాలామంది. శారీ అంతా ఈ విధంగా ఉందండి, చాలా బాగుంది. సో క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది, మంచి లుక్ అయితే ఉంది. ఇది బార్డర్ అండి, కింది వైపు వస్తుంది. సో శారీకి వచ్చిన పళ్ళు చూద్దాం ఒకసారి. పళ్ళు అయితే చాలా బాగుంది. ఇదైతే బ్లౌజ్ పీస్ అండి, చాలా బాగుంది. బ్లౌజ్ పైన స్మాల్ బూటీస్ అనేవి వచ్చాయి. క్లాత్ కూడా చాలా బాగుంది, స్మూత్గా ఉంది. ఇదైతే పళ్ళు పట్టండి, పళ్ళు చాలా హెవీగా వచ్చింది, చాలా బాగుంది. శారీ ప్రైస్ వచ్చేసి 1050, free shipping all over India. So okay అండి, లైవ్లో రేపు మార్నింగ్ 11 o'clockకి లైవ్ అయితే పెడతాము. సో లైవ్లోకి అందరూ తప్పకుండా రావాలని కోరుకుంటున్నాను. అలాగే కొత్తగా మన లైవ్ చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.